ఈ నడుమ దొంగలు మరీ బరిదెగిస్తున్నారుల్లా. మొన్ననే మొన్నంటే మొన్ననే ఒకడు ఆర్టీసీ బస్ వేసుకొని అత్తగారింటికి పోయిండా. ఇక ఇంతల్నే ఇంకొకడు ఏకంగా దావఖాన అంబులెన్స్కే సూటి పెట్టి వేసుకుపోయిండు. మరి దొంగతనం చేసేటందుకే ఏం దొరుకుతలేవో ఏందో గాని మరి గిట్లా చేస్తున్నారు. అది ఇది ఆలోచించి ఏది పెడితే అదే దొంగతనం చేస్తే కిక్కేముంటది? ఏదైనా ఎమర్జెన్సీగా ఆలోచించాలి. ఎమర్జెన్సీగా ఉన్నదాన్నే దొంగతనం చేయాలి అనుకున్నాడో ఏమో గాని ఏకంగా అంబులెన్స్ ఎత్తుకపోయిండట. ఇంగో ఈ మోతెవరి దొంగ బాబు, అదే ఈ అంబులెన్సు.
పేరు లేదు.
Siddipet సర్కారు దవాఖాన దగ్గర ఉన్నది అంబులెన్స్ ఉండేది. పానం మంచిగా లేదని ఈయన ఇదే దవాఖానకు వచ్చిండట. మరి వచ్చిన డాక్టర్లకు సూచించుకొని గోళీలు గిట్ల రాస్తే పట్టుకుని పోవాలి కదా. అంతల్ని అంబులెన్స్ కనబడ్డవోలే లోపలికి తొంగి చూసేటాలకు తాళం కూడా ఉన్నదట. ఇక ఎంటనే వేసుకుని పోయిండు. ఇంతకు ఏడికేసుకుపోయినవయ్యా ఈ అంబులెన్స్ ను?
ఏం పనికి వచ్చిన వీడికి?
హాస్పిటల్ దగ్గర జర పానం బాగాలేదు.
ఎవరు పోవాలి పానం నీకా?
నాకు
సరే, నీకు అంబులెన్స్ తాళం ఏడ దొరికింది?
తాళం బండి ఉంది సార్.
బండిలో ఉన్నట్టు నీకేమెరక?
ఇట్లా ఇట్లా ఓపెన్ ఓపెన్ చేస్తే దొరికి ఉత్తర ఉత్తర
తీసుకొని తీసుకొని ఎడిగి పోయినావు, ఎడిగి పోతాను నేను.
ఈడ మన అక్క అక్కల్ని ఇంటికి పోదామని పోతున్నా.
మధ్యలో ఏమైంది?
మధ్యలో రోడ్ రోడ్ క్రాస్ అయింది.
యాక్సిడెంట్ అయింది. ఎవరికైనా గుద్దినావా? నీ అంతా నువ్వే పడ్డావా?
నా అంతటి.
ఇన్నరా వీళ్ళ అక్కోళ్ళింటికి వేసుకుపోదామని చూసిండట. మరి డ్రైవింగ్ పురాగా వస్తుందో రాదో, ఏం పాడైందో ఏం జరిగిందో గాని దుద్దెడ టోల్గేట్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఇంకా నయం ఎవ్వరికి ఏం కాలేదు, వీనికే దెబ్బలు తాకినాయట. ఎంటనే మళ్ళా మళ్ళా ఇదే దవాఖానకు పట్టుకొచ్చిండ్రు. అయినా మరి అంబులెన్స్లని ఇట్లా తాళాలు వదిలిపెట్టి వాళ్ళెందుకు పోయిండ్రు? అంబులెన్స్ ఎత్తుకపోతుంటే సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు గాని వాని కథ అట్లుంటే వీళ్ళ కథ ఇట్లున్నది. ఇప్పుడు ఈ ముచ్చట చాలా మందికి తెలిసేటాలకు ఆర్టీసీ బస్సులను దొంగతనం చేస్తున్నారంటే చిత్రపోయినాం గాని ఇట్లా అంబులెన్సులు కూడా దొంగతనం చేస్తుండ్రా, ఎవర్రా మీరంతా అని కొందరు అంటుంటే, మనం తాళం వేసుకోలేదు కాబట్టే వాళ్ళకి అవకాశం దక్కుతున్నదని ఇంకొందరు అంటున్నారు. ఏందో ఏమో పో, ఎవ్వరిని ఏమనేటట్టు లేదు.